ఇక్కడ నూనె పడని ఏమన్నా కానీ మనం మాటలు తప్ప ఏమన్నా వినబడుతున్నాయా? వినిపిస్తున్నాయా మీకు? గంగలో దిగిందేమో ఫోటోలు, మాటలు తప్ప వేరే ఏం లేదు. దయచేసి సైలెంట్ గా దిగ సైలెంట్ గా దిగండి, పెట్టుకోండి. అమ్మ మీ మీరు స్టేటస్ లో పెట్టుకునే దాంట్లో ఆ శంకర్ డెకరేషన్ అమ్మ ముగ్గురు రావాలా? వింటున్నారా? వీలైతే మీ అందరి ఫోటోలు నన్ను కూడా పెట్టుకోండి. కొంగులు కింద సింగులు ఫోటోల సంత్రం ఆయన చీరల కింద అలా.
బంగారం కొద్ది పక్క బంగారం.
హారతి అందరు నిలబడ. కూర్చో అంటే ఎంత కేసు పిల్లలు కొద్దిగా సైలెంట్, పిల్లలు అల్లరి చేయకండి.
శివాయ. ఆర్మూర్ పరిసర ప్రాంత ప్రజలందరికీ, అలాగే భారతదేశంలో ఉన్న హిందూ బంధువులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసం మొదటి నుండి ఈ రోజు వరకు మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు మందిరంలో దీపాలు వెలిగించడం, ప్రతిరోజు పూజలు చేయడం, ఆ పరమశివుని ప్రార్థిస్తూ కార్తీక పౌర్ణమి పండగని ఘనంగా జరుపుకుంటారు. మరి ఈరోజు తులసి మరియు ఉసిరి చెట్టు దగ్గర పూజలు జరుపుకొని ఘనంగా జరుపుకొని ఆ పరమశివుని వేడుకుంటారు. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని. ఈరోజు వాసవి మందిరంలో ఆర్యవైశ్య సంఘం మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం మరియు వాసవి కన్యక పరమేశ్వర దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మహిళలు, పురుషులు, భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారికి, ఆ పరమశివుడికి దీపాలంకరణ చేసి పూజలు జరిపించడం జరిగింది. మరి ఇది ప్రతి సంవత్సరం గత ఈ మందిరం నిర్మించుకొని పద్దెనిమిది సంవత్సరాలైంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నాము. ఈ మందిర నిర్మాణం కంటే ముందు అక్కడ ఊర్లో శ్రీ నగరేశ్వర దేవాలయం ఉండేది. అక్కడ కూడా ప్రతి సంవత్సరము మాకు తెలిసినప్పటి నుండి, అంటే సుమారు మాకు తెలిసి యాభై సంవత్సరాలు అయింది. ఆ యాభై సంవత్సరాల నుంచి కూడా అక్కడ దీపోత్సవ కార్యక్రమం అక్కడ కూడా నిర్వహించడం జరుగుతుంది. పోయిన సోమవారం అక్కడ నగరేశ్వర దేవాలయంలో జరిగింది. ఈరోజు ఈ వాసవి కన్యక పరమేశ్వరం దేవాలయంలో ఈ దీపోత్సవ కార్యక్రమం జరిగింది. మరి అందరికీ మరొకసారి దీప్ ఈ దీపోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి అమ్మవారిని, ఆ పరమశివుని వేడుకుంటున్నాము. జై వాసవి, ఓం నమః శివాయ.
మాట్లాడండి.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం అంటేనే సంవత్సరం అంతా కూడా ఏవైతే విష్ణుమూర్తి చూడ చేస్తామో, ఆరాధన చేస్తామో, ఈ పౌర్ణిమ రోజు సంవత్సరం అంతా కూడా దీపం పెట్టినా పెట్టకపోయినా మాత్రం ఇవాళ మాత్రం కంపల్సరీగా మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టించుకున్నాము. దానివల్ల ఏంటిదంటే సంవత్సరం అంతా కూడా మనము పూజ చేసినట్టుగా ఆరా శివుడికి, విష్ణువుకి అందరికీ కూడా ఆరాధన చేసినట్టు అవుతుంది. కాబట్టి దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇవాళ ఏదైతే పౌర్ణిమ రోజు అయితే ఉంటామో మూడు వందల అరవై ఐదు బత్తులు ముట్టించుకుంటే దాని యొక్క ఫలితం మనకు సంవత్సరం అంతా కూడా ఉంటుంది. విష్ణుమూర్తి మరియు శివుడి యొక్క మనకు వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను అందరూ.
చెప్పండి.
ఇవాళ ఇక్కడ ఆర్యవైశ్య సంఘంలోని వాసవి కన్యక పరమేశ్వర మందిరంలో కూడా దీపోత్సవం జరిగిందండి. మా యొక్క వైశ్యులు, ఆర్య వైశ్యులు అందరం కూడా ఇక్కడ దీపోత్సవం ఘనంగా జరుపుకున్నామండి. అందరూ కూడా అందరు సుఖ శాంతులుగా ఉండాలని కోరుకుంటున్నాం.